ఈ పెద్ద మనిషి అరెస్ట్ అయిన దగ్గర నుంచి కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు గాని వైయస్ఆర్ పార్టీ శ్రేణులు గాని ఓ తెగ గుండెలు బాధేసుకుంటున్నారు అన్యాయం జరిగిపోయింది కుట్ర జరిగిపోయింది పాపం పెద్ద ఆయన మంచివాడు సామాజిక స్పృహం ఉన్నవాడు సమాజంలో మంచి పేరున్నవాడు పోసాని కృష్ణ మురళిని కావాల్సుకుని అరెస్ట్ చేశారు ఇది రెడ్ బుక్ రాజ్యాంగం ఇందులో ఒక పెద్ద కుట్ర ఉంది అరవై మూడు సంవత్సరాల వయసున్న వ్యక్తిని ఈ విధంగా అరెస్టు చేయడం ఏంటి అంత దూరం నుంచి ట్రావెల్ చేయటం ఏంటి ఆయనకు ఆరోగ్యం బాగలేదు అసలు ఏం చేశాడు ఏం తప్పు చేశాడు పోసాని కృష్ణ మురళి ఆయనకు సమాజం ఎంత మంచి పేరుందో మీకు తెలుసా ఏదైనా సరే పాలసీ పరంగానే మాట్లాడతాడు ఎప్పుడు కూడా పరిధి దాటి మాట్లాడలేదు ఈ మాటలు ఈ శుద్ధపోసం మాటలన్నీ కూడా ఎవరు చెప్తున్నారంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు ఈరోజు పోసాని కృష్ణ అరెస్ట్ అయిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ పులివేందర ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోసాని కృష్ణ మురళి గారి భార్య గారికి ఫోన్ చేసి మీరు అధైర్యపడొద్దు ఇది కుట్రతో కూడిన అరెస్ట్ అందరూ ఉన్నారు అందరితోటి మాట్లాడాను ఈ నాలుగు సంవత్సరాలే ఇక ఉంది పరిపాలన మీరేమి అధైర్యపడొద్దు నేను అన్నయ్యతో కూడా మాట్లాడతాను అని చెప్తున్నాడు అసలు ఈరోజు పోసాని కృష్ణ మురళీకి అరెస్ట్ కారణం ఎవరండి ఈరోజు కూటమి ప్రభుత్వం లేకుంటే పోసాని కృష్ణమురళి మీద రెడ్ బుక్ రాజ్యాంగమో లేకుంటే పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయాలని చెప్పేసి ఒక కుట్ర పన్నారనటమో ఇవన్నీ కూడా తప్పుడు ఆరోపణలు ఈరోజు పోసాని కృష్ణమురళి అరెస్టుకి ముఖ్య కారకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎస్ కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్లనే ఈరోజు ఈ పోసాని కృష్ణ అరెస్ట్ అయ్యాడు బికాస్ ఆఫ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కళల్లో ఆనందం చుట్టడం కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉన్న సైకో లక్షణాలన్నింటినీ కూడా పోసాని కృష్ణ అలవర్చుకొని జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్పులు కొట్టేసేదానికి జగన్మోహన్ రెడ్డి దగ్గర మంచిని పేరు తెప్పించుకునే దానికి నోటికి ఎంత వస్తే అంత అడ్డగోలమైన భాష నేను మాట్లాడతాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికం మొత్తానికి తెలుసు పోసాని కృష్ణమురళి ఎంత అద్భుతంగా మాట్లాడతాడో తెలుగులో బూతులు ఎంత అద్భుతంగా మాట్లాడగలడో అన్న విషయం మొట్టమొదటి రోజే పోసాని కృష్ణ మురళి మీడియా ముందుకు వచ్చి అమ్మ ఆలీ బూతులు మాట్లాడుతున్న రోజే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎడంకాలు చెప్పి చిక్కొట్టి స్పృహలో ఉండి మాట్లాడుతున్నావు లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు మన ఒక రాజకీయ పార్టీ నడిపిస్తున్నాం బ్రోకర్ పంప కాదు మనం నడిపించేది రాజకీయాలు అంటే విలువలతో కురిసిన రాజకీయాలు చేయాలా ఇలాంటి పరికమాల మాటలు మాట్లాడకూడదు పోసాని కృష్ణ గారు మీరు పెద్దవాళ్ళు వయసులో పెద్దవాళ్ళు బాధ్యతగా మాట్లాడాలా ఇంకో నలుగురికి మంచం చెప్పాలా అంతేగాని మీరు ఈ విధంగా భూతులు మాట్లాడటం ఏంటండి మన గురించి కానీ మన పార్టీ గురించి కానీ ప్రజలు ఏమనుకుంటారండి ఈ సమాజం ఏమనుకుంటుందని మన కుటుంబ సభ్యులు ఏమనుకుంటారండి అని చెప్పేసి గడ్డి పెట్టాల్సింది పోయి గడ్డి పెట్టాల్సింది పోయి గడ్డి పెట్టకుండా మొదటి రోజు మాట్లాడిన రోజు హెచ్చరించకుండా దాన్ని కట్ చేయకుండా దాన్ని కంట్రోల్ చేయకుండా ఒక కుక్క మాదిరి పోసాని కృష్ణమూర్లిని మీడియా ముందుకు వదిలి ప్రతి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారిని ఇతర నాయకులందరినీ కూడా ఇష్టానుసరమైన భాష నిజంగా ప్రజలు అసహించుకునే భాష ఎవరు కూడా మాట్లాడండి ఆ విధంగా భాష నిజంగా తల్లి కడుపులో నుంచి బయటకు వచ్చిన వాడు కూడా అటువంటి భాష అటువంటి భాష మాట్లాడాలంటే సిగ్గుదోడు తలదించుకుంటాడు ఈ పోసాని కృష్ణ మురళికి జన్మనిచ్చినందుకు వాళ్ళ కన్న తల్లి ఎన్నిసార్లు కన్నీరు పెట్టి ఉంటుందో ఇటువంటి పనికి నడుకేటువంటి ఒక దౌర్భాగ్యుడికి నేను జన్మనిచ్చారా వీడి వల్ల ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎంతమంది నన్ను తిట్టుకుంటున్నారని చెప్పేసి ఆ తల్లి ఎంత ఆవేదన గురైంది దీనికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాదా ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులందరూ కూడా మీడియా ముందుకు వచ్చి కూట్రా జరిగిపోయింది ఇది రెడ్ బుక్ రాజ్యాంగం ఎక్కడ రెడ్ బుక్ రాజ్యాంగం అసలేంటి రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఈరోజు పోసారి కృష్ణమూర్లు ఎందుకు అరెస్ట్ చేశారండి ఈ రాష్ట్రం కోసం ఏమైనా పోరాడా ప్రజల సమస్యల కోసం ఏమైనా పోరాడా ప్రజల కోసం పోరాడుతుంటే ప్రజల కోసం గలాన్ని ప్రజల కోసం అడుగులు ముందుకు వేస్తుంటే పోసాని కృష్ణమూర్తిని అడ్డుకొని అరెస్ట్ చేసి తీసుకొచ్చారా వాడు మాట్లాడిన భాష ఏంటి ఆ భాష మీకు ఎవరికి వినపడలేదా ఈరోజు మీ ఇంట్లో మీ అందరినీ మీ కుటుంబ సభ్యులందరినీ ఈ రోజు ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు వచ్చి పోసారి కృష్ణమూర్లికి సపోర్ట్ గా మాట్లాడుతున్నారు మీ అందరి గురించి కూడా అదే విధంగా పోసారి కృష్ణమురళి ఈ విధంగా ఈ విధంగా షర్ట్ అనుకుంటూ కాలర్ పైకం మిమ్మల్ని అమ్మ ఆలి బూతులు మాట్లాడితే షబాల్స్ బాగా మాట్లాడో పోసారి అని చెప్పేసి క్లాప్స్ కట్టుకొని భుజాన చేతులేసి వాటేసుకుంటారా మీరు వాడిని సిగ్గు శరవ్ లేకుండా ఇంకా మీడియాల ముందుకు వచ్చి ఇంకా అని మాట్లాడుతున్నారు ఇది రెండు ముఖ్య రాజ్యాంగం అని మాట్లాడుతున్నారు ఒకప్పుడు మీరే అన్నారు అసలు రెడ్ బుక్ లేదు బ్లూ బుక్ లేదు వైట్ బుక్ లేదు బ్లాక్ బుక్ లేదు ఈ తొక్కలో పుస్తకాలకి ఎవరు భయపడతారని మాట్లాడారు మరి భయపడని మీరు తొక్కలో పుస్తకం అన్న మీరు ఎందుకు ఈ రోజు ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మాట్లాడితే రెడ్ బుక్ రెడ్ బుక్ రెడ్ బుక్ రెడ్ బుక్ పేరు ఉంటేనే కార్ చేస్తున్నారు రెడ్ బుక్ పేరు వింటేనే మీరే మాట్లాడుకుంటున్నారు మీరే పలుకుతున్నారు కనీసం ఎర్ర కలర్ లో మీ కళ్ళకి ఏదైనా కనపడితే చాలు తడిపేసుకుంటున్నారు మీరు తప్పులు చేయడం ఎందుకు భయపడటం ఎందుకు తడిపేసుకోవటం ఎందుకు మాస్టారు తప్పుడు పనులు చేయడం ఎందుకు తప్పుడు మాటలు మాట్లాడటం ఎందుకు ఈశ్వరుడు నోరిచ్చాడు అని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడతారా మాట్లాడే ముందు వెనక ముందు ఆలోచించుకోరా మీరంతా ఏం జగన్మోహన్ రెడ్డి గారు నీకన్నా సిగ్గుశి ఉండద్దా ఆ రోజు మీ నాయకులు ఇష్టానుసారంగా పేలిపోతుంటే ఒక గౌరవ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు నువ్వు చెప్పు తీసుకొట్టకుండా ఎంజాయ్ చేసావు సరదా పడ్డావు పైసాచిక ఆనందాన్ని వ్యక్తపరిచావు చంద్రబాబు నాయుడు కంట నీరు పెట్టాడు పవన్ కళ్యాణ్ రోడ్డు మీద పడుకున్నాడు నారా లోకేష్ హేళనకు గురయ్యాడు వీళ్ళందరినీ మేము అవమానిస్తున్నాం ఇది కదా నాకు కావాల్సింది అన్నట్లుగా ఒక పైశాచిక పరిపాలన చేశావు నువ్వు నీ పైశాచిక వారికి బలం అవుతున్నారు ఇల్లంతా ఇది వాస్తవం కాదా ఏం జగన్మోహన్ రెడ్డి ఇది వాస్తవం కాదా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రతి ఒక్క నాయకుడు అరెస్ట్ అవుతున్నాడు దానికి ముఖ్య ఉద్దేశం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఎందుకంటే అతను చేసే అవినీతిలో వీళ్ళకి వాటా ఉంది అతను మాట్లాడించిన బూత్లో వీళ్ళకి వాటా ఉంది అతను చేసిన పైశాచిక పరిపాలనలో వీళ్ళకి వాటా ఉంది అతను చేసిన దాష్టికాలు ఇతల వీళ్ళకి వాటా ఉంది కాబట్టి వైసీపీలో చిన్న స్థాయి కార్యకర్త నుంచి పెద్ద స్థాయి నాయకుడి దగ్గర ఎవరైనా సరే దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి దానికి రెడ్ బుక్ రాజ్యాంగానికి దానికి రెడ్ బుక్ ఎటువంటి సంబంధం లేదు అసలు రెడ్ బుక్ రాజ్యాంగం ఏంటో మీరు మాట్లాడేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వంలో ఈ తొమ్మిది నెలలకు పరిపాలన నడుస్తుంది ఏకైక రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఎక్కడా దాడులు లేవు అక్రమానస్తులు లేవు అర్ధరాత్రులు తలుపులు బద్దలు కొట్టడాలు లేవు కిడ్నాప్లు లేవు దొమ్మిల్ లేవు మానభంగా లేవు రేపు లేవు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి రైతాంగం దర్నాలు చేసింది లేదు రాష్ట్రం కోసం రాజధాని కోసం పోరాటాలు లేవు తొమ్మిది నెలలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రశాంతంగా ఉంది ప్రజలు ప్రశాంతంగా బ్రతుకుతున్నారు ఈ రోజు వల్లభూ నేను వంశీనరస్ చేసిన బోరుగొడ్డ అనిల్ అరెస్ట్ చేసిన నందిగం సురేష్ అరెస్ట్ ఈ మెంటల్ పోసాని కృష్ణపూర్లు అరెస్ట్ చేసినా సరే ఎవరు కూడా బయటకు వచ్చి మాట్లాడలేదు ఎవరు కూడా ధర్నాలు చేయట్లేదు ఎవరు కూడా ఇది తప్పని మాట్లాడలేదు కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు శ్రేణులు తప్ప ఎందుకు ప్రజలు స్పందించట్లేదంటే ఎందుకు ప్రజలు అంటే వీళ్ళు విదవాలన్న సంగతి ప్రజలకు తెలుసు గతంలో వీళ్ళు ఏ విధంగా రెచ్చిపోయారన్న సంగతి ప్రజలకు తెలుసు ఎంత క్రూరమైన భాష మాట్లాడాలో ప్రజలందరికీ తెలుసు ఎంత క్రూరంగా ప్రవర్తించారో ప్రజలందరికీ తెలుసు కాబట్టి ఈ రోజు ప్రజల్లో ఎవరికి కూడా వీళ్ళ మీద సానుభూతి లేదు ఇక సిగ్గుసారి కూడా వీరందర మీడియా ముందు ఇది కుట్రా ఇది కుట్రా ఇది కుట్రా అంటే దేనికి కుట్రా అతను మాట్లాడిన భాష పరమానమైన భాష పద్ధతైన భాషన మీ ఇంట్లో మీ ఆడవాళ్ళని ఏ విధంగా మాట్లాడితే మీ గురించి ఏదే విధంగా మాట్లాడితే మీరు ఒప్పుకుంటారా ఏం జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పవ నువ్వు మౌనంగా కూర్చుంటావా మాట్లాడితే బెంగళూరు నుంచి రావటం జైల్లోకి రావటం పరామర్శించటం వస్తున్నా జగన్ టూ పాయింట్ ఓ చూపిస్తున్నా ఎవడికి చూపిస్తావా నువ్వు టూ పాయింట్ ఓ వన్ పాయింట్ ఓ చూపించావు ముప్పై వెనక్కి నెట్టో రాష్ట్రాన్ని మళ్ళీ టూ పాయింట్ ఓ మన బతుక్కి ఈ రోజు పోసాని కృష్ణమూరీ గురించి ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మీరు బాధపడుతున్నారు గుడ్డలు దించుకుంటున్నారు మీడియా ముందుకు వచ్చి కూటమి ప్రభుత్వం మీద నిందలు వేస్తున్నారు తెలుగుదేశం పార్టీ మీద నిందలు వేస్తున్నారు మీరు అందరూ కూడా సిగ్గుతో తలదించుకోవాలి సమాజం మీ బిడ్డలు మీకు జన్మనిచ్చిన తల్లులు మీతో తాలి కట్టించుకున్న ఆలు అందరూ కూడా మీ ముఖం మీద గుర్తు గుర్తుపెట్టుకోండి ఇటువంటి ఒక పరికిమాలను మీరు సపోర్ట్ చేస్తే శుద్ధమైన భాష మాట్లాడాడు ఆయన ఐదు సంవత్సరాలు ఒక్కసారన్న మీలో ఏ ఒక్కడన్నా సరే పోసారి కృష్ణ గారు మీరు వయసులో పెద్దవాళ్ళు సమాజంలో మీకు అంటే ఒక పేరు ఉంది చిత్రసీమలో ఉన్నారు మిమ్మల్ని అందరూ చూస్తూ ఉంటారు కాబట్టి మనం మాట్లాడాల్సిన భాష చాలా పద్ధతిగా మాట్లాడాలా పద్ధతి దాటి మాట్లాడకూడదు ఎదుటివాడు తప్పు మాట్లాడితే మనం తప్పుని సరి చేయాలా ఇది తప్పురా నువ్వు మాట్లాడేది ఏం భాష మాట్లాడుతున్నావురా వయసులో పెద్దవాళ్ళు చెబుతున్నారా అని చెప్పే విధంగా మీరు ఉండాలి కానీ ఏ రోజున్నా పోసాని కృష్ణ నోటికి తాళం వేశారా అతను మాట్లాడే భాషని కంట్రోల్ చేశారా ఈ రోజు భావ ప్రకటన స్వేచ్ఛనా రాజ్యాంగమా ఈ రోజు భావ ప్రకటన స్వేచ్ఛకి భంగం కలుగుతుందంటే పోసారి కృష్ణమూర్తి మాట్లాడితే అని చెప్పేసి పేరుని నాని కొడుకు వచ్చి మాట్లాడతాడు పేరుని కిట్టు వాళ్ళ నాయన చేసిన తప్పులకి ఆయన నుంచుంటే ఎక్కడ ప్రజలు చిత్కారం ఇచ్చి ఎక్కడ ఓడ పెడతారని భయంతో చేసుకొచ్చి కొడుకు పెట్టాడు కొడుకు కూడా అదే పరిస్థితి చదువుకున్నవాడు కదా కిటు కామన్ సెన్స్ లేదా మీడియా ముందుకు వచ్చి మాట్లాడేటప్పుడు ఈ రోజు బాగుపెట్టడం స్వేచ్ఛ లేదా రాష్ట్రంలో అంటే ఏం మాట్లాడాడు పోసాని కృష్ణ నిన్ను మీ నాయని ఇదే భాష మాట్లాడితే ఒప్పుకుంటావా నువ్వు నీ గురించి మీ నాయన గురించి పేరు నాని గురించి ఇదే భాష పోసాని కృష్ణమరళి మాట్లాడుతున్నావు ఒప్పుకుంటావా సిగ్గు సెలవులు లేకుండా వచ్చి మాట్లాడుతున్నావు చదువుకున్నావు కదా అంతా ఎంతో మీ నానకంటే కంటే మీ నానకంటే బుద్ధి ఉండకపోవచ్చు నీకు ఉండాలి కదా మీ నాన్నంటే జగన్మోహన్ రెడ్డి బతుర చేయడం మీకైనా ఉండాలి కదా మినిమం కామన్ సెన్స్ సిగ్గు మాట్లాడి మాట్లాడుతుంటారా ఇంకా మీరంతా వచ్చి ఈరోజు పెద్ద శుద్ధ పోసలాగా ఈడ పెద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం లేకుంటే దేశం కోసం పోరాడిన పౌరుళ్లాగా పెద్ద స్వతంత్ర సమర యోధన తప్పు చేసిన చట్టపరంగా శిక్షిస్తాం అరెస్ట్ చేస్తాం ఇక్కడ రెడ్ బుక్ రాజ్యాంగం ఆ రాజ్యాంగం ఈ రాజ్యాంగం ఏం నడవాబాసాయి అబద్ధించిన రాజ్యాంగం ఏ నడుస్తుంది ఇక్కడ ఈరోజు మీరు మీడియాల ముందుకు వచ్చి నీరు గాడిచి ఎదవ ఏడుపు లేడిచినా సరే ప్రజల మే పరిస్థితిలో నిరుగుతూ పెట్టుకుని మిమ్మల్ని అందరూ కూడా ఐదేళ్లు వ్యక్తులు రాజకీయం చేశారా ఐదేళ్లు చెత్త రాజకీయం చేస్తారా ఐదేళ్ళు పెరిగి మళ్ళీ మాటలు మాట్లాడతారా ఈరోజు ఒక్కొక్కటి అరెస్ట్ అవుతుంటే బాధ కుట్ర మాట్లాడుతున్నారు రోడ్ల మీదకి వచ్చి మీ అందరూ అంతరాత్మక తెలిసి మీ మనస్తాక్షి చేస్తే ఈరోజు మీ పార్టీలో ఉన్న వ్యక్తులందరూ ఈ చెత్త ఈ స్టేప్ అంతా అందరూ ఎందుకు అరెస్ట్ అవుతున్నారో మీ అందరికీ బాగా తెలుసు ఇక సిగ్గు లేకుండా ప్రజలు పిచ్చోలు చేయడం కోసం మీడియా ముందుకు వచ్చేదో మాట్లాడుతుంటారు మీరు ఇంకా మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడితే అప్పుడు ఇటువంటి వాళ్ళు మింటి ఫంక్షన్ కన్నా పిలుస్తారా మీరు అసలు అటు మాట్లాడే భాష చూస్తే సిగ్గు సారా లేకుండా వెనకేసి ఇటువంటి వాళ్ళని అట్లా అరెస్ట్ చేయడం కాదు గుర్తుపెట్టుకోండి నడి రోడ్డు మీద ప్రజలందరూ చూస్తుంటే కొట్టుకుంటూ వస్తే ఇంకొకటి ఈ విధంగా భాష మాట్లాడాలంటే భయపడాలి అలా తీసుకురావాలి ఇటువంటి వాళ్ళందరినీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారు తెలుసా ఇటువంటి విధవలందరూ అరెస్ట్ అయినప్పుడు కూడా వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు ఇంకా ఇటువంటి చెత్త ఇటువంటి స్క్రాప్ ఎంతమంది అయితే ఉంటారో అంతమందిని కూడా చట్టపరంగా లోపల పడదొప్పని వీళ్ళని బయటికి రానివ్వకుండా జాయిండి అది ప్రజలు కోరుకుంటున్న కోరిక ఇదేమి కక్ష సాధింపు రాజకీయాలు కాదు లేకపోతే కుట్రతోటి చేసే అరెస్టులు కాదు గతంలో వీళ్ళు చేసిన తప్పులకి ఈరోజు శిక్ష అనుభవిస్తున్నారు దాంట్లో తప్పేమీ లేదు ఇందులో కుట్రలు కూడా ఏమీ లేవు కాబట్టి నెక్స్ట్ మీ పార్టీలో ఎవరు మనం చెప్పాడు కదా జగన్ మా పార్టీలో చంద్రబాబు కంటే లోకేష్ కంటే పవన్ కళ్యాణ్ కంటే అందంగా ఉన్నారు కాబట్టి వీళ్ళు తట్టుకోలేక మన పార్టీలో వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు అని ఈరోజు మీ పార్టీలో నెక్స్ట్ అందగాడెవడో మీరే డిసైడ్ అవ్వండి జగన్ మీ అందరికంటే అందగాడేమి కాదు మీ అందరికంటే చివరిలో అతను ఎందుకంటే మీ అందరికంటే లీస్ట్ అందగాడు జగన్ జగన్ కంటే మీరు అందరు హైలీ అందగాలన్నమాట వెరీ బ్యూటిఫుల్ పీపుల్ మీరంతా కనపడంగానే చాలా అందంగా కనపడుతుంటారు జనానికి కూడా అందుకే మీరు అందం ఎక్కువైంది కాబట్టి అందాన్ని తగ్గించడానికి ఆ అందాన్ని కొంచెం డల్వ్ చేయడానికి అరెస్టులు చేస్తున్నారు మిమ్మల్ని ఆ నెక్స్ట్ అందంగానే కూడా సిద్ధంగా ఉండండి మీరు